హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ గురించి అయితే మీకు చెప్పడానికైతే ముందుకొచ్చాను. బిగ్ బాస్ ఎయిట్ గురించి, బిగ్ బాస్ ఏడు సీజన్లు బాగా సక్సెస్ఫుల్గా అయినాయి. బిగ్ బాస్ ఏంటబ్బా ఈ బిగ్ బాస్ అనేసి ప్రతి ఒక్కరూ పెదివిరుస్తున్నా కానీ ఆ బిగ్ బాస్ అనేది మాత్రం సక్సెస్ఫుల్గా సాగిపోతూనే ఉంది. ఈసారి అలాగే ఈ బిగ్ బాస్ ఎయిట్ సీజన్ కూడా అట్టహాసకంగా మొదలైపోయింది, ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా. కానీ బిగ్ బాస్ ఎయిట్లో వచ్చినటువంటి కంటెంట్స్ పద్నాలుగు మంది ఈసారి అందరు కొత్త మొహాలే అనేసి కూడా చాలామంది తెలియజేస్తున్నారు. అయినా కానీ రోజు చూసే కొద్దీ వాళ్ళు మనకి అలవాటు పడిపోతారనేసి బిగ్ బాస్ వాళ్ళు ఈ పద్నాలుగు మంది కంటెంట్స్ తీసుకోవడం జరిగింది. అయితే పద్నాలుగు మంది అయితే వచ్చేసారు, కానీ వచ్చిన మొదటి రోజే కంటెంట్స్ మధ్య మన నాగ సార్ గారు ఇచ్చేది పెట్టేశారు. ఇచ్చి పెట్టేయడమే కాదు, ప్రతి సంవత్సరం ప్రతి సీజన్కి అలవాటు ప్రకారం మన స్టార్ డైరెక్టర్, సక్సెస్ఫుల్ డైరెక్టర్ అయినటువంటి అనిల్ రావిపూడి గారిని పంపించడం ఆనవాయితీగా పెట్టుకున్న మన బిగ్ బాస్ సీజన్ వాళ్ళు ఈసారి కూడా ఈసారి మొదటి రోజే పంపించేసి ఫస్ట్ రోజే కంటెంట్స్ మధ్య ఒక టెన్షన్ పెట్టేశారు. ఒకరినే తీసుకెళ్ళిపోతున్నాను బయటకు అనేసి ఎవరనేది కూడా టెన్షన్లో పెట్టి చేసేసి మొత్తానికైతే మన మణికంఠని తీసుకెళ్ళాలనేసి చెప్పారు. పాపం మణికంఠ చాలా దిగులు పడిపోయి బాధపడిపోయాడు. అయినా ధైర్యంగా వెళ్ళి తీరా వెళ్ళేటప్పటికి మన సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు ఏం చేశారు తెలుసా, ఇది ప్రాంక్ అనేసి చెప్పారు. ఇలా కంటెంట్ల మీద వాళ్ళకి టెన్షన్ పుట్టించే విధంగా చూశారు కదా. ఇట్లా డబుల్ ధమాకాతో ఈసారి అయితే బిగ్ బాస్ ఫుల్ ఎంటర్టైన్మెంట్, కంటెంట్ల మీద కంటెంట్లతో మనల్ని ఎంటర్టైన్ చేయడానికి అయితే బిగ్ బాస్ సిద్ధం అయిపోయింది. అలాగే మొదటి రోజు నామినేట్లో ఫుల్ ఎంటర్టైన్మెంటు, కొట్టుకొట్టాలు, తిట్టుకొట్టాలు, కొట్టుకొట్టాలు అయితే ఉండవనుకోండి, ఘర్షణలు, ఫైరింగ్లు అయితే జరిగిపోయి జస్ట్ కుక్కర్ కాడ కూడా మీరు అలా చేయాలి అలా చేయాలి అనేసి గొడవలు. అయితే ఇన్ని ఎమోషన్ మాత్రం పాపం మన మణికంఠ గారు మాత్రం ఎమోషనల్ అయిపోతున్నారు. నాకు ఇది చాలా మంచిది అనేసి. అలాగే నయన్ నైనిక అఖిల్ గారు అయితే మాత్రం ఆట అద్భుతంగా ఆడుతున్నారు. ఈసారి సీజను అఖిల్ కొట్టేలాగా ఉన్నటువంటి ఉంది. కానీ ఈ తాడు మీద గేమ్ ఆడే ఆట మాత్రం అఖిల్ అద్భుతంగా ఆడాడు. మీరు చూస్తారు కదా, చూడండి. ఈసారి అయితే సీజను అద్భుతంగా ఉంది. ఎవరెవరికి ఎవరెవరు గొడవ పెట్టేస్తారో, ఎవరెవరిలా గొడవ పెట్టుకుంటారో. కానీ ఒకటి మాత్రం ఈ బిగ్ బాస్ తెలుసుకోవాల్సింది, అందరికీ పనికొచ్చే మ్యాటర్ ఏంటంటే గొడవ పెట్టుకుంటారు, మళ్ళీ మంచి అయిపోతారు, గొడవ పెట్టుకుంటారు, మంచి అయిపోతారు. కానీ ఎలా గొడవ పెట్టుకున్నా మంచి అయిపోతున్నారు కాబట్టి ఆ మంచిని చూసారా బిగ్ బాస్ ఎలా చేస్తాడో. మనం కూడా ఫ్రెండ్తో ఏదో చిన్న చిన్న గొడవలు పడినా వెంటనే మనం కూడా వెళ్ళి మాట్లాడితే అక్కడికక్కడ తీరిపోతుంది. ఇది అందులో ఉన్న మంచి. ఈ మంచిని మనం ఖచ్చితంగా తీసుకుంటే అందరికీ ఉపయోగపడుతుంది అనేది బిగ్ బాస్ గారు చెప్పకని చెప్తున్నారు. చూడండి, ఈసారి అయితే నామినేటెడ్లో నలుగురైతే ఉన్నారు. నామినేటెడ్లో ఎవరున్నా కానీ మొదటి వారంలోనే గొడవలతో రచ్చ రంబోలు అయిపోతుంది. చూడండి బిగ్ బాస్ని ఖచ్చితంగా. అయితే మీ ఓటు ఎవరికి వేస్తారు, మీ సపోర్ట్ ఎవరికి వేస్తారు? బాగా ఆడవాళ్ళకి మాత్రం ఖచ్చితంగా మీ ఓటుని, మీ సపోర్ట్ని ఖచ్చితంగా చేయండి. Please watch the Bigg Boss season eight. Light.